అందరికీ నమస్తే అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా అంటే చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే 2K subscribers అయ్యారండి. అందుకు మీరందరూ ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను ఈరోజు మీ ముందుకి ఇలాగా చాలా అంటే చాలా సంతోషాన్ని షేర్ చేసుకుంటున్నాను. Thank you అండి, thank you, thank you so much 2K subscribers అయిన సందర్భంగా. ఓకేనా? అట్లాగే ఏంది మేడం ఇలా ఉంది అనుకుంటున్నారా? ఫంక్షన్కి వెళ్ళొచ్చానండి. చెప్పాను కదా, నిన్న ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యాను, ఈరోజు కూడా ఇంకొక ఫంక్షన్కి అటెండ్ అయ్యాను. నేను ఏ ఫంక్షన్కి అటెండ్ అయినా మీరు నా ఫ్యామిలీ కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని మీతోనే షేర్ చేసుకుంటున్నా, ప్రతి హ్యాపీనెస్ మూమెంట్ని కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నా. ఓకేనా? అట్లాగే ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు మరియదాస్ చెన్నూరు నుంచి, అతను మన దివ్యాంగుడు, దివ్యాంగుడే కాకుండా Latha Reality యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తారంట. నన్ను గుర్తుపట్టారు మేడం గారని చాలా సంతోషంగా ఉందండి. ఈ సందర్భంగా మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మాట్లాడొచ్చా అంటే తప్పకుండా అని చెప్పి ఆ బ్రదర్ వీడియోని నేను మీకు షేర్ చేస్తున్నా. సాటి దివ్యాంగుడు అయ్యుండి కూడా ఎంత బాగా తను కిరాణా షాప్ నడుపుతూ తనకు వచ్చిన ప్రాఫిట్లో కొంచెము సాటి దివ్యాంగులకి హెల్ప్ చేస్తున్నానని నాతో షేర్ చేసుకున్నారు. అంతేకాకుండా ఇంకో గుడ్ న్యూస్ ఏమంటే, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. పోటీ చేయడమే గొప్ప విషయం. ఓట్లు వచ్చినాయా రాలేదు, ఎలా వచ్చినాయి ఏంటి, ఆ బ్రదర్ మాటల్లోనే ఇందాం. ఓకేనా? మరైతే వీడియోలోకి వెళ్దాం. ఆ వీడియోని
latha Reality యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు చెన్నూరు నుంచి మరియదాస్ గారు వచ్చారు. మరియదాస్ గారు మన Latha Reality యూట్యూబ్ ఛానల్ ని రెగ్యులర్ గా ఫాలో అవుతారంట. మన ఛానల్ గురించి మరియదాస్ గారు వాళ్ళ మాటల్లోనే చెప్తారు. సార్ నమస్తే అండి, ఎట్లా ఉన్నారు సార్?
నమస్తే మేడం. బాగున్నాను మేడం.
సార్ మన ఛానల్ చూస్తా ఉన్నానన్నారు, ఏం సమస్యలు ఉంటాయి, ఎట్లా ఉంది మన ఛానల్ గురించి చెప్పండి సార్.
బాగుంది మేడం, మీరు బాగానే చెప్తుంటారు అన్ని విషయాలు.
కొంచెం పెద్దగా మాట్లాడండి సార్.
వికలాంగుల గురించి మంచిగా సొల్యూషన్ ఇస్తుంటారు.
పై
పర్వాలేదు మేడం, బాగుంది. దాని గురించి ఏం అభ్యంతరం లేదు.
ఓకే
నేనైతే 5 నిమిషాల్లో చాలా మంచిది ఇట్లా చేయడము, తెలియని వాళ్ళకు తెలుస్తుంది.
ఓకే.
బాగుంది.
మన దివ్యాంగుల సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయి మేడం. గతంలో ఇప్పుడు పింఛన్లు తీసేయడం వలన.
పింఛన్ రీ వెరిఫికేషన్ గురించి చాలా గందరగోళంగా ఉంది, దాని మీద మీ అభిప్రాయం?
సార్ గురించి.
అవును మేడం.
సార్ మీ గురించి చెప్పండి సార్.
నా పేరు మరియదాస్ మేడం.
ఓకే,
నేను వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుని.
సరే.
నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు కుమారులు. ఒకడు 10th class చదువుతున్నాడు, ఇంకొకడు 6th class చదువుతున్నాడు.
సార్, వికలాంగులను వివాహం చేసుకోవడం వల్ల మీ బిడ్డలు కూడా వికలాంగులుగా పుడతారని అపోహ ఉంది మన దివ్యాంగుల్లో. దాని గురించి
లేదు మేడం, అది ఉత్త అపోహ మాత్రమే మేడం. అట్లా పుట్టారు మేడం. ఏదో అదే.
మీ బిడ్డలు సకలాంగులేనా?
బాగున్నారు మేడం.
మంచి మంచి బిడ్డలు బాగా అనుకుంటున్నారా?
సూపర్.
చూడండి ఫ్రెండ్స్, నేను మొన్న ఒక వీడియో చేసినాను. చేస్తే వికలాంగుల బిడ్డలు వికలాంగులే పుడతారని చెప్పి మ్యారేజ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. దానికి ఉదాహరణ మరియదాస్ గారు, వాళ్ళ బిడ్డలు బ్రహ్మాండమైన బిడ్డలు పుట్టినారంట. దీనివల్ల మీరు జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియదాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు. మరియదాస్ గారు, మీరు ఏం చేస్తా ఉంటారు సార్?
మేడం, నేను కిరాణా షాప్ పెట్టినాను.
కిరాణా షాప్.
కిరాణా షాప్ మీద వచ్చిన లాభాలలో వికలాంగులకు సేవ చేయడము, వారికి కావాల్సిన సౌకర్యాల కోసం పాటుపడుతుంటాను నిత్యం.
చాలా మంచి విషయం సార్.
నేను గతంలో పోయిన ఎలక్షన్లలో ఎమ్మెల్యేగా పోటీ చేసినాను ఆళ్లగడ్డ తాలూకా నుంచి.
Congratulation sir.
నాకు 1300 ఓట్లు పడినాయి.
Okay, super
ఇలాగనే వికలాంగులంతా మండలాలలో కానీ,
sir. ఒక నిమిషం
ఎమ్మెల్యేలు కానీ, వార్డు మెంబర్లు కానీ ఇట్లా వికలాంగులకు పాల్గొని రంగంలో ఎదగాలని చెప్పి నేను భావిస్తున్నాను మేడం.
ఓకే సార్, మీరు సేవ చేసినారు వికలాంగులు కన్నారు, ఎలాంటి సేవలు సార్?
మేడం, అదే జ్వరం వచ్చి హాస్పిటల్ పడినా వారిని పరామర్శించి వారికి కావాల్సినది ఐదో పదో వాళ్ళకు సాయం చేయడము, వారిని ఆదరించి వారి ఏ అభ్యంతరం లేకుండా ఇంటికి వచ్చేటట్టు చూస్తాను మేడం.
ఓకే ఓకే ఓకే. ఒక సాటి వికలాంగులు అయ్యి సాటి వికలాంగులకి హెల్ప్ చేయడం చాలా మంచి విషయం అండి. మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచారు. నెక్స్ట్ టైం కూడా ఎమ్మెల్యేగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన Latha Reality యూట్యూబ్ ఛానల్ ఎల్లవేళలా మన దివ్యాంగులకు అండదండగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఈ మెయిన్ గా మన దివ్యాంగులు పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళు వాళ్ళ బిడ్డలు మళ్ళీ దివ్యాంగులుగా పుడతారనే అపోహ, ఇది అపోహ మాత్రమే సార్కి.
మానివేయాలి మేడం. అట్లా ఏం పుట్టారు అట్లా.
మీకు ఇద్దరు బిడ్డలు కదా?
అవును మేడం, ఇద్దరు బాగున్నారు మేడం.
ఇద్దరు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇదండి ఈ రోజు టాపిక్. మన Latha Reality యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for the watching. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. నమస్తే.
తిరుపతి అమ్మ ఉంది.
మీకు ఈ వీడియో కనుక నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ వల్లే ముందుకు వెళ్దాం అన్నమాట. నా వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. ఈ బ్రదర్ మరియదాస్ గారు మున్ముందు ఇంకా సాటి దివ్యాంగులకి చాలా హెల్ప్ చేయాలని, తను అనుకున్నవన్నీ తన లక్ష్యాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.